తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తంటికొండ గ్రామంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి. నా పేరు బదిరెడ్డి అచ్చెన్నదొర. మూడో మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వరకు బ్రహ్మోత్సవాలు జరిగినాయండి. బ్రహ్మోత్సవాలు అధిక సంఖ్యలో భక్తులు వచ్చారు. వచ్చిన వారికి అందరూ ఇక్కడ దేవాలయం వారు అందరూ కలిపి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి అన్నదానము, మంచినీళ్ళు సౌకర్యం అన్ని వసతి కల్పించాం. మూడో తారీఖు నుంచి ఇక్కడ నిత్యం ఐదు రోజులు పూజలు బ్రహ్మాండంగా జరిగినాయి. హోమాలు, ధ్వజారోహణ, అభిషేకాలు, శాంతి కళ్యాణము, లక్ష తులసి పూజ అన్నీ మా దేవుడు అఖండంగా చేయించుకున్నాడండి ఇక్కడ. అలాగే ఈరోజు భీష్మ ఏకాదశి గురించి జిల్లా నుంచి నాలుగు మూల నుంచి అధిక సంఖ్యలో పదివేల మంది ఉంటారండి. వచ్చిన భక్తులందరికీ బదిరెడ్డి వెంకయ్యమ్మ గారి భక్తులు ఆవిడ అన్నదానం సమకూర్చారండి. ఇక్కడ మేము అందరూ వచ్చిన భక్తులు మంచినీళ్ళు ఇవన్నీ బాగా అందరికీ అందేలా చూసామండి. ఈ ఈ అధిక సంఖ్యలో వస్తాను భక్తులు వస్తాను కారణం జ్యోతుల నెహ్రూ గారు నెగ్గిన వెంటనే తంటికొండ నుంచి గోకవరం నుంచి తంటికొండ వరకు ఈ మెట్ల దగ్గర నుంచి పై వరకు ఘాట్ రోడ్డు, సీసీ రోడ్డు నాలుగు కోట్లు వేయించారండి. వేయించిన దగ్గర నుంచి అధిక మొత్తంలో వస్తున్నారు. అలాగే ఈ బ్రహ్మోత్సవాలు సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమం కూడా చేసామండి. కింద కబడ్డీ పోటీలని, ఆర్కెస్ట్రాలని ఐదు రోజులు ప్రోగ్రాలు అన్నీ జరిగినాయండి, కోలాటాలు. అలాగే అలా అలాగే ఇవే కాకుండా విద్యార్థుల్ని ఇలాగ ఆడవాళ్ళని ఎంకరేజ్ చేయాలని, అలాగే క్రీడాకారులను కూడా ఎంకరేజ్ చేయాలని టెన్త్ క్లాస్ టాలెంట్ టెస్ట్ పెట్టామండి హై స్కూల్లో. ఈ గోకవరం మండలంలో ఉన్న హై స్కూల్లో అన్నీ అయింది, అవి కూడా నిన్న ప్రైజులు కూడా ఇచ్చినామండి. అలాగే అలాగే ఈ ఆడవాళ్ళు నా మండలంలో నాలుగు మూలల నుంచి వచ్చారండి. ముగ్గులు పోటీలు వాళ్ళకి కూడా ప్రైజులు అందజేయడం జరిగింది నిన్న. అలాగే ఈ రాత్రి కబడ్డీ పోటీలు కూడా నిర్మించండి. కబడ్డీ పోటీలు అయితే ఇంచుమించు యాభై జట్లు వచ్చినారండి. రాజానగరం, చోడవరం నియోజకవర్గం, జగ్గంపేట నియోజకవర్గం నుంచి యాభై జట్ల వరకు వచ్చింది. జగ్గంపేట నియోజకవర్గం నుంచి మల్లిసాల కప్పు గెలుచుకోవడం జరిగింది. అది ఇక్కడ బాగా అధిక సంఖ్యలో భక్తులకు పాల్గొన్నారు. అలాగే ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేసామండి.
నమః. తంటికొండలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అండి ఇది. దీనికి గత మూడో తారీఖు నుంచి ఏడో తారీఖులో అత్యద్భుతంగా బ్రహ్మోత్సవాలు జరిగినాయండి. అచ్చిందర్ గారి ఆధ్వర్యంలో జరిగినాయి. ఈ నాలుగు ఐదు రోజులు కూడా అత్యద్భుతంగా తీర్థ ప్రసాదాలు ప్రతి భక్తులకి అందజేయడం జరిగింది. అన్నదానం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా అనేక ప్రోగ్రాంలు కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా పంతొమ్మిది వందల అరవై ఏళ్ళు డెబ్బైలో ఎంత అద్భుత అత్యద్భుతంగా జనాలు వచ్చేవారో గత ఈ ఈ సంవత్సరం అంత అద్భుతంగా వచ్చారు. ఇవాళ అయితే దాదాపు ఇప్పటికి పదివేలు దాటి చిరుగు దాటి జనం రావడం జరిగింది. ఇదంతా కూడా అత్యద్భుతంగా తంటికొండ దేవస్థానాన్ని అచ్చిందర్ దగ్గర దగ్గరుండి ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా భక్తులు కూడా నలుమూల నుంచి, జిల్లా నుంచి, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లా నుంచి అత్యద్భుతంగా జనాలు రావడం జరుగుతుంది. పాద పాదయాత్ర చేసుకుంటూ రావడం కూడా చాలా బ్రహ్మాండం జరుగుతుంది. ఏడు ఏడు వారాలు వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామిగా కూడా బాగా ప్రసిద్ధి చెందాడు ఈ స్వామి. అదేవిధంగా ఏ విధంగా లోటు లోటుపాట్లు లేకుండా అత్యద్భుతంగా ఆయన టీము తంటికొండ అందరూ కూడా ఒక సమిష్టిగా ఒక టీము కింద అద్భుతంగా చేయడం జరుగుతుంది.
మాది గోకవరం. నేను గోకవరం నుంచి ప్రతి శనివారం ఈ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వస్తానండి. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మాకు ప్రతి వారం ఏమనుకుంటే అది జరుగుద్దండి. నేను చిన్నప్పటి నుంచి, నేను సెవెంత్ క్లాస్ చదివినప్పటి నుంచి వస్తున్నాను. ఇప్పుడు మా పిల్లలు వస్తున్నారు. నేను వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందులు పడ్డా కానీ మా పిల్లలు ఇప్పుడు చాలా సాఫీగా బదిరెడ్డి అచ్చెందర్ గారు ఆధ్వర్యంలో రోడ్లు ఇవి చాలా బాగున్నాయండి. కూడా చాలా బాగా జరుగుతుందండి. ఇప్పుడు క్వాలిటీ ఏంటి ఫుడ్ చాలా బాగుంటుందండి. కాకుండా మొత్తం అన్నీ బాగా జరుగుతున్నాయండి. అరవై ఐదవ బ్రహ్మోత్సవం అండి. ఇప్పటి వరకు చాలా బాగా జరిగినాయండి. బదిరెడ్డి అచ్చెందర్ గారి ఆధ్వర్యంలో మరీ మరీ బాగా జరిగినాయండి. దానికి ఎంతో సంతోషిస్తున్నామండి. లోపలికి దర్శనానికి కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా హ్యాపీగా ఆ స్వామివారిని దర్శించుకుని చాలా హ్యాపీగా వెళ్తున్నామండి అందరం కూడా. పైకి రావడానికి కూడా రోడ్డు చాలా సౌకర్యంగా ఉందండి. కొంచెం కార్తీక మాసంలో ఇబ్బంది పడ్డా కానీ ఇప్పుడైతే చాలా ఆనందంగా వస్తున్నామండి. హ్యాపీగా వస్తున్నాం, పిల్లలతో హ్యాపీగా వెళ్తున్నామండి.
వాహనాలు రావడానికి, ఉండడానికి పక్కన పార్కింగ్ అన్నీ చాలా బాగా ఇచ్చారండి. బాగుంది.
మాది అన్నవరం దగ్గర శృంగవృక్షము. నా పేరు సీతాలక్ష్మి. మేము ఎప్పటి నుంచో ఈ దేవస్థానానికి వస్తున్నాము. ఇంతకుముందు కూడా వచ్చాము. కానీ దేవుడి మీద మాకు నమ్మకం బాగా కలిగి మేము ఎప్పుడు వస్తున్నాము. ఏడు వారాలు నోము చేసుకుందామని దండం పెట్టుకున్నాము. మాకు ఏడు వారాలు పూర్తయింది. స్వామి మహిమగల స్వామి. స్వామి మనం అనుకున్న కోరికలు నెరవేరుస్తారు. ఇలాంటి ఎప్పుడు కూడా అందరూ రావాలి భక్తులు. బాగా అన్ని సౌకర్యాలు బాగున్నాయి. అందరూ అన్నీ మనం ఎప్పుడు వచ్చినా మనకు అన్నదానం ఉంది, అన్నీ మంచినీళ్ళు. మేము మెట్ల పూజ కూడా చేసుకున్నాం ఈరోజు. మాకు అన్ని సౌకర్యాలు బాగున్నాయి. నమో వెంకటేశ.
బృందావనం అండి. నేను గోకవరం నుంచి వచ్చానండి. మా అత్తవారిది తంటికొండ అండి. నేను పెళ్ళైనప్పటి నుంచి వస్తున్నాను. వెంకటేశ్వర స్వామి గుడి ఏ రోజు ఖాళీ లేదు సార్. ప్రతి శనివారం చాలా బిజీగా అన్నదానం ఏంటి ప్రతిదీ కూడా బాగా చేస్తున్నారు సార్. ఇక్కడికి వచ్చి ఏది కోరుకున్నా వెంకటేశ్వర స్వామి తప్పకుండా నెరవేరుస్తారు అని ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తున్నారు సార్. అందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు. ఇక్కడ ఉండటానికి ప్లేస్ ఏంటి అంతా కూడా చాలా బాగుంది సార్. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా బాగా చేశారు సార్. ఈ అచ్చిందర్ గారు ఆధ్వర్యంలో ఇంకా బాగా జరుపుతున్నారు. ఇలాగే మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలని కోరుకుంటున్నాం సార్. అంతా మంచిగా జరగాలని వెంకటేశ్వర స్వామి కోరుకుంటున్నాం. బ్రహ్మోత్సవాలు కూడా చాలా బాగా జరిగాయి. ప్రోగ్రామ్స్ అన్ని.
గోవింద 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 గోవింద. ఈ దేవాలయంకి నేను చాలా సంవత్సరాల ముందు నుంచి వచ్చానండి. వచ్చిన ఫస్ట్ సారే నాకు మంచి అనుభూతి కలిగింది. స్వర్గంలోకి దేవుణ్ణి వైకుంఠ దర్శనం జరిగినంత అనుభూతి కలిగింది. అప్పుడే అనుకున్నాను ఏడు వారాలు రావాలి స్వామి దగ్గరికి అనుకుని. అలాగే ఏడు వారాలు అనుకున్నట్టు వచ్చి నా కోరిక తీరింది. ఏడు వారాలు కంప్లీట్ చేసుకున్నాను దేవుడి దయ వల్ల. ఈ దేవుడు చాలా మహిమ కలిగిన దేవుడు అండి. అంతేకాకుండా ఇక్కడ ప్రతి వారము శనివారము అన్నదానం జరుగుతుంది. అన్నదానం అంటే అన్నదానంలో కాదండి, మన ఇంట్లో బంధువులు వస్తే ఎలా వడ్డిస్తారో దగ్గరుండి ఇంకా ఏమన్నా కావాలా అన్ని చక్కగా దగ్గరుండి వడ్డిస్తారు. ఎంతమంది వస్తే అంతమందికి అన్నదానం చేస్తున్నారు. అలాగే అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా బాగుందండి. క్యూ లైన్లో పంపించడం కానీ ప్రసాదాలు వితరణ కానీ అన్నీ చాలా బాగా జరుగుతున్నాయండి. భక్తులకు ఎటువంటి లోపాలు జరగకుండా అన్నీ బాగా జరుపుతున్నారు. ఈ దేవుడి దయ మాపై, ఈ గుడిపై, ఈ గుడికి వచ్చే భక్తులపై ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని ఈ అవకాశం నాకు దేవుడు ఇచ్చినందుకు ఆ దేవుడికి, ఈ యాజమాన్యానికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ thanks.